ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని శ్రవణభూతి పైకి లేచి, గురువుగారు మీరు ఈ యొక్క మూడు ప్రమాణాల గురించి పతంజలి మహర్షి గారు తెలియజేసినటువంటి జ్ఞానాన్ని మాకు చెప్పారు. అందులో ప్రత్యక్ష ప్రమాణము, అనుమాన ప్రమాణము ఈ రెండు కూడా వాటికన్నా ఆగమ ప్రమాణము అంటే ఆప్తవాక్య ప్రమాణం అనేది గొప్ప ఉపయోగకరమైంది, ఆచరింపదగినది, ఇది అందరూ కూడా ఆచరించవచ్చు అని మీరు తెలియజేస్తున్నారు. మరి అయితే అలాంటప్పుడు ఆప్తులు అనబడేటటువంటి మనకు మహర్షులు, మన పతంజలి మహర్షి, వ్యాసుడు, ఇలాంటి వారందరూ కూడా, సప్త ఋషులు, అగస్త్యుడు, ఇలాంటి వారందరూ కూడా ఉన్నారు. వారు చెప్పిందంతా కూడా ఒక ఆచారమై సాంప్రదాయమై వర్ధిల్లుతూ ఉంది ఇప్పటికి కూడా ఆ రాష్ట్రాలలో. అయితే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి వాస్తవాలు అంటే మానసిక సమస్యల కారణాలన్నీ కూడా ఆయన చాలా వివరంగా తెలియజేశారని చెప్పారు. అది కాస్త వివరించండి అని చెప్పాడు శ్రావణభూతి. మలారా నాయనలారా, భగవద్గీత లోకైక జ్ఞాన గ్రంథం, లోకైక మానసిక విజ్ఞాన గ్రంథం. మానవ జీవన ప్రమాణానికి, జీవన విధానానికి, జీవితం యొక్క సాఫల్యానికి ఎలా జీవించాలి, ఎలా కుటుంబాన్ని పోషించుకోవాలి, ఏ విధంగా మనల్ని మనం రక్షించుకోవాలి, మన ఆత్మ యొక్క శక్తి ఏమిటి అని అనేక విధాలుగా ఆయన వర్ణించి వివరించున్నాడు పద్దెనిమిది అధ్యాయాలుగా. పద్దెనిమిది అనే దాని మీద అందరికీ అవగాహన ఉండి ఉంటుంది. మనలో ఉన్నవే ఈ పం పద్దెనిమిది యొక్క స్వరూపాలు. ఏంటంటే పంచభూతాల నుంచి పంచ జ్ఞానేంద్రియాలతో ఏర్పడిన ఈ శరీరము, కర్మేంద్రియాల ద్వారా మనం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా మనకు తెలిసిందే. ఈ పదహైదు అయినాయి. ఉన్న మనస్సు, బుద్ధి, అహం ఈ మూడు కలిపితే పద్దెనిమిది అవుతుంది. మానవ జీవితాన్ని సంసారం అనే సాగరంలో ప్రయాణిస్తున్నప్పుడు, సంసారం అంటే మనం ఈ కుటుంబ సంసారం అని భ్రమించబడలేదు. సంసారం అంటే మనం ఈ ప్రపంచంతో చేసేటటువంటి సంసారం. సంసారము అనేది ఒక కుటుంబానికి సంబంధించిందే కాదు. ఈ ప్రపంచంతో మనకు ఉన్నటువంటి అనేక అనుబంధాలు, స్నేహాలు, మనం చేసే వ్యాపారాలు, లావాదేవీలు, ఉద్యోగస్తులుగా ఉన్నప్పుడు యజమాని, సేవకులు, ఇలా అనేక విధాలైనటువంటి అనుబంధాలతో కూడుకున్నటువంటి మన జీవన యాత్రే సంసారం. ఈ సంసారం నుండి బయటపడాలి అంటే దానికి అనేక సమస్యలు, అనేక ప్రశ్నలు మనలో ఉదయిస్తూ ఉంటాయి. సమాధానం దొరకకుండా మనం గింజుకుంటూ ఉంటారు మన వాళ్ళందరూ కూడా, మనం కూడా. మరంటే తమ సమస్యలకు సమాధానమే లేదేమో అని ఆత్మ న్యూనతలోకి వెళ్ళి మానసికంగా కూడా ధైర్యం కోల్పోతారు. కొందరైతే కొన్ని చేయరాని తప్పులు చేసి మానసిక బలహీనత వల్ల ఏర్పడినప్పుడు అంతరాత్మ వారిని పీడించడం వల్ల ఆత్మహత్య కూడా చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా పాపక్రియలే. ఆత్మహత్య అన్నిటికన్నా మహాపాపం అనేది వారు గ్రహించరు. కనుక భగవద్గీతలో ఏ సమస్యకైనా పరిష్కారం ఉంది. దానిని సంపూర్ణంగా చదవగలిగితే, వినగలిగితే, చూడగలిగితే దృశ్యకావ్యంగా మనకు వచ్చిన సమస్యలన్నీ అసలు సమస్యలే కావు అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి. గీతాచార్యులు ఆయన ఇస్తున్న హామీ, మాయను జయించాలి అంటే ఆయన జ్ఞానమే మనకు అవసరమని మనం ఇదివరకే చెప్పుకున్నాం. ఆత్మస్వరూపమే మానవుడు, మానవుడిలో ఉన్నది ఆత్మ అంటే ఈ మూటికి వ్యతిరేకంగా ఉన్నది అది. అంటే జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, అహం వీటికి వ్యతిరేకంగా ఉన్నది ఆత్మస్వరూపం. దాని యొక్క గుణగణాలు కూడా మనం చెప్పుకున్నాం. ఈ ఆత్మస్వరూపమని మర్చిపోయి పాపకర్మలు చేస్తూ ఉంటాం. అలాంటి పాపాలు ఆత్మకు ఆపాదిస్తూ ఉంటారు. అవి ఏమంటే ఆత్మద్రోహం, ఆత్మకు ద్రోహం చేయడం. ఆత్మ మనం ఆత్మకు మనమల్లా ద్రోహం చేసుకుంటాం. ఇంద్రియాల ద్వారా చేయరాని పాపకర్మలను చేస్తూ, మోసాలు కుట్రలన్నీ చేస్తూ, వాటిని నిజమని సమాజాన్ని నమ్మిస్తూ, వారిని కూడా నమ్మిస్తూ సంతోషంతో ఆనందంతో రాక్షసానందం అనుభవిస్తూ జీవిస్తారు. అయితే వారు ఇక్కడ గ్రహించవలసింది ఏమిటంటే ఆత్మస్వరూపం పరమ పవిత్రమైనది. పవిత్రత అంటే మనకు తెలియదేం కాదు. మనసుకు మలినాలు అంటకుండా జీవించడమే పవిత్రత. మలినాలు అంటే ఏమిటో మనకు తెలుసు. షట్ట అరిషడ్ వర్గాలు, ధర్మవిరుద్ధంగా నడుచుకోవడం, సత్యానికి దూరంగా ఉండడం, అసత్యాలు పలకడం, మోసాలు చేయడం, ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నటివే. ఇవన్నీ కూడా ఆత్మకు సంబంధించి ఉండాలి. ఎలాంటిదో తెలుసుకున్నటువంటి మానవులు ఈ కా పాపకర్మలన్నీ చేయరు. కను అలా చేసిన వారంటే అప్పుడు వారి ఆత్మకు వారే ద్రోహం చేసిన వారు, తామే వంచుకుంటూ జీవిస్తున్నటువంటి వారు. లోపల ఆ ఆత్మ క్షోభిస్తూ ఉంటుంది, క్షోభిస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. అరే నువ్వు నా యొక్క దీని ప్రకారం నడుచుకోరా అని చెప్తే నువ్వు వాటికి విరుద్ధంగా నడుచుకుంటున్నావే అనేటువంటి భావన అందులో ప్రవేశిస్తుంది. అతి ఘోర మహాపాపం, ఆత్మహత్య కన్నా ఇది మహాపాపం అని చెప్పి సత్యనిష్ఠులు నాయన తర్వాత కాసంత విశ్రాంతి తీసుకొని కొనసాగుతాం కొనసాగిద్దాం చర్చ అని ఆయన చర్చ చాలించాడు. ఓం తత్సత్.